నారాయణఖేడ్ ఎస్ఐ విద్యాచరణ్ తెలిపారు. టీవీఎస్ ఎక్సెల్ వాహనాన్ని దొంగిలించిన బేగరి లక్ష్మణ్ అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపించామని పేర్కొన్నారు. శనివారం స్థానిక పోలీస్ స్టేషన్ లో విలేకరులతో మాట్లాడారు. సత్యగ్రామ గ్రామంలో పదిహేనవ తేదీన వాహన దొంగతనం జరిగినట్లుగా ఫిర్యాదు అందింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలో పెట్రోలింగ్ చేసే పోలీసులకు ఎదురైన బేగరి లక్ష్మణ్ వాహనం దొంగిలించినట్లుగా అంగీకరించారు. అతనిపై గతంలో ఏడు కేసులున్నా ఇటీవల జైలుకు వెళ్లి నెల పదిన విడుదల, ఇప్పుడు పదిహేనున కేసులు పట్టుబడడం జరిగింది.
ఈ నెల పదిహేను తారీఖు మొన్న అర్ధరాత్రి సత్యగామ గ్రామంలో అట్కర్ యాదవరావు అనే వ్యక్తి దగ్గర ఇంటి ముందర పార్క్ చేసిన టీవీఎస్ ఎక్సెల్ బండిని ఎవరో గుర్తులేని వ్యక్తులు దొంగిలించుకొని పోయినారని చెప్పేసి పోలీస్ స్టేషన్కు నిన్న ఉదయం ఫిర్యాదు రావడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మేము గాలింపు చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం పంచగామ కమాన్ దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి టీవీఎస్ ఎక్సెల్ బండి తీసుకొని వస్తూ మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే అతన్ని పట్టుకొని విచారిస్తూ విచారించడం జరిగింది. ఆ వ్యక్తి పేరు బేగర్ లక్ష్మయ్య, తుమ్నూరు మన తుమ్నూరు గ్రామం, మనూరు మండలం. అతను తీసుకొచ్చిన ఎక్సెల్ బండి కూడా దొంగలించిందిగా గుర్తించి ఒక పంచనామా నిర్వహించి అతను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ బేగర్ లక్ష్మణ్ అనే వ్యక్తి గతంలో కూడా ఈ యొక్క చాలా కేసెస్లో ఇతను ఉండడం జరిగింది. ఒక ఏడు కేసులు ఇతని మీద నమోదై ఉన్నాయి. పోయిన సంవత్సరం డిసెంబర్ నెలలో మనూర్ పోలీస్ స్టేషన్ నుంచి ఇదే బైక్ దొంగతనాల కేసులో రిమాండ్ అయ్యి మొన్న ఆగస్టు పది తారీఖు రోజే ఇతను జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ విధంగా మళ్ళీ ఒక దొంగతనం చేసి పట్టుబడ్డాడు. ఇతన్ని మళ్ళీ జ్యుడిషియల్ కస్టడీ కొరకు రిమాండ్కి తరలిస్తారు.